గుంటూరు వేదికగా తెలుగు పరిమళాలు గుబాళించనున్నాయి. మాతృభాషను మరవొద్దని చెప్పేందుకు ప్రపంచంలోని తెలుగు ప్రేమికులంతా ఓ చోట చేరనున్నారు. ఆంధ్ర సారస్వత పరిషత్ ఆధ్వర్యంలో నేటి నుంచి మూడు రోజుల పాటు గుంటూరులో ప్రపంచ తెలుగు మహాసభల్లో సందడి చేయనున్నారు.
ఆంధ్ర సారస్వత్ పరిషత్ ఆధ్వర్యంలో మూడో ప్రపంచ తెలుగు మహాసభలకు ప్రత్తిపాడు బైపాస్ సమీపంలోని శ్రీ సత్యసాయి ఆధ్యాత్మిక ప్రాంగణంలో నేటి నుంచి మూడు రోజుల పాటు మహాసభలు జరగనున్నాయి. ఉదయం పది గంటలకు ప్రారంభోత్సవ సభ జరగనుంది. ఎన్టీఆర్ పేరిట ఏర్పాటు చేసిన ప్రధాన వేదికపై అన్నమయ్య కీర్తనల సహస్ర గళార్చనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ముఖ్య అతిథిగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ హాజరు కానున్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఆధ్యాత్మికవేత్త విశ్వయోగి విశ్వంజీ, శాసన సభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు ప్రారంభ కార్యక్రమంలో పాల్గొంటారు. ఆంధ్ర సారస్వత్ పరిషత్ అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్ మహాసభలకు అధ్యక్షత వహించనున్నారు. తెలుగు భాషకు పూర్వ వైభవం కల్పించాలనే లక్ష్యంతో సభలు నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు.
ఉదయం పది గంటలకు సుప్రీంకోర్టు న్యాయమూర్తి, మన తెలుగు తేజం, తెలుగు బిడ్డ, తెలుగు స్ఫూర్తి డాక్టర్ పమిడి ఘంటం నరసింహంగా శ్రీ నరసింహం గారి చేతుల మీదుగా మన తెలుగు మహాసభలు ప్రారంభం కాబోతున్నాయి. విశ్వయోగి విశ్వంజీ, అలాగే శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు, మన గౌరవ వైద్య శాఖామాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా రేపు సాయంత్రం తెలుగు తేజాలకు, ప్రాచీన కవులకు, ప్రాచీన సంస్థానాలకు, వారి యొక్క వారసులకి మనం పూర్ణకుంభ పురస్కారాలు ఇవ్వబోతున్నాం. ఈ పూర్ణకుంభ పురస్కారాలు ఇవ్వడానికి మన ఒడిశా గవర్నర్, మన తెలుగు బిడ్డ శ్రీ కంభంపాటి హరిబాబు గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. తెలుగు స్వాభిమానం ప్రపంచమంతా కనిపించేటట్టుగా తెలుగు తోరణాన్ని మనం ఆవిష్కరిస్తున్నాం.
ముఖ్యంగా ఈ సందర్భంగా రామోజీరావు గారి యొక్క విగ్రహాన్ని పెట్టడానికి కారణం ఏంటంటే, ఇవాళ తెలుగు పాఠకులు ఉన్నారు అంటే వివిధ భాషల్లో, ప్రపంచంలో ఉన్న అనేక భాషల్లోని సాహిత్యాన్ని, కథని మనకు అందించారంటే ఆ రుచిని చూపించినటువంటి వారు రామోజీరావు గారు. అది కేవలము ఏదో ఒక పత్రికా ప్రతినిధిగా కాకుండా భాషకి అనర్ఘ అద్భుతమైనటువంటి సేవ చేశారు. సో అందుకని వారిని కూడా ఈ వేదిక మీద గుర్తించడం జరుగుతుంది. అదేవిధంగా అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి వాళ్ళ యొక్క వేదికల్ని పెట్టాము. వాళ్ళ యొక్క స్ఫూర్తి రావాలని కోరుకుంటున్నాము.
తెలుగుదనం ఉట్టిపడేలా మహాసభల ప్రాంగణంలో ఉపవేదికలపై గీతాలాపనలు, అవధానాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. కవి సమ్మేళనాల నిర్వహణ కోసం జాషువా కరుణశ్రీ వేదిక, అవధానాల కోసం కొప్పవరపు కవుల వేదిక, ఆధ్యాత్మిక కార్యక్రమాల కోసం తూము నరసింహదాసు వేదిక ఏర్పాటు చేశారు. సంగీత కార్యక్రమాల కోసం పాడనా తెలుగు పాట పేరిట ఘంటసాల ఎస్పి బాలు వేదికను రూపుదిద్దారు. తెలుగు జాతి గర్వించదగ్గ మహనీయుల పేర్లతో వేదికలు, ద్వారాలు తీర్చిదిద్దారు. మహాసభల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనశాలకు ఈనాడు వ్యవస్థాపకులు రామోజీరావు పేరు పెట్టారు. ఈ ప్రాంగణంలో పురాతన తెలుగు సాహిత్యం, పురాతన నాణేలు, తెలుగు సంప్రదాయ వంటకాలు, హస్తకళలు, తెలుగు వైభవం కొలువుదీరనున్నాయి. మహాసభల ద్వారాలకు సావిత్రి, సినారే, దాశరథి, దాసరి నారాయణరావు వంటి ప్రముఖుల పేర్లు పెట్టగా భోజనశాలలను అన్నపూర్ణగా పేరొందిన డొక్కా సీతమ్మ, జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య పేర్లతో ఏర్పాటు చేశారు.
ఇది నభూతో నా భవిష్యత్తు.
ఎక్కడ ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడ జరిగిన తెలుగు మహాసభలు ఇక్కడ జరగటం, గుంటూరులో జరగటం ముఖ్యంగా మాకెంతో ఆనంద సంతోషంగా ఉంది. తెలుగు తెలుగు భాషకు ఆవశ్యకతని విద్యార్థులు ఈ వయసులో ఆరో తరగతి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులు ఈ వయసు నుంచి వీటిని ఎంతగా వాటిని అభిమానించాలో, గౌరవించాలో తెలుసుకునే నేపథ్యంలో వాళ్ళని కూడా ఇక్కడ తరలించి రాబోయే తరాలకి వారు రోల్ మోడల్గా ఉండాలి. అలాగే తెలుగు భాష సాహిత్యాన్ని గొప్ప మహనీయ సేవలన్నీ కూడాను ఇక్కడ చూపించబోతున్నారు. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహరావు గారు, గొప్ప గొప్ప వక్తలు. సుమారుగా నాకు తెలిసి గజల్ శ్రీనివాస్ గారు చెప్పిన ప్రకారం పన్నెండు వందల మంది కవులు ఈ వేదిక మీదకి వస్తున్నారు ఈరోజు ఇలా రా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా.
చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, అతిథులకు కానీ, మహారథులకు కానీ, దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి ముఖ్య అతిథులకు కానీ, సమన్వయకర్తలకు కానీ, ఆశావహులకు కానీ అందరికీ కూడా ఇది పెద్ద వేదికగా ఉంటుందండి. రకరకాల వేదికలు ఏర్పాటు చేసాం. ప్రతి ఒక్క వేదికకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉంటుందండి. వీటన్నిటికీ తర్వాత భోజనంకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసంగా రకరకాల స్టాల్స్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా, తోసుపులాట లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లన్నీ కూడా చేసామండి. విద్యార్థులకి, విద్యార్థులకి వాళ్ళందరికీ కూడా ఈ చక్కటటువంటి ఈ స్టాల్స్ ఏర్పాటు చేసి వాళ్ళల్లో ఉత్పత్తి అయినటువంటి ప్రోడక్ట్స్కి సంబంధించినటువంటి ఏదన్నా ఉంటే ప్రదర్శనానికని రకరకాల విషయాల్ని పొందుపరుస్తూ ఈ స్టాల్స్లో పెడతామండి.
సాయంత్రం జరిగే కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ఒడిశా గవర్నర్ కంభంపాటి హరిబాబు హాజరవుతారు. భాషా సేవలో తరించిన ఎనభై మందికి ఆంధ్రశ్రీ పూర్ణకుంభ పురస్కారాలను హరిబాబు చేతుల మీదుగా అందిస్తారు. రెండో రోజు మారిషస్ అధ్యక్షులు, మూడో రోజు సీఎం చంద్రబాబు ముఖ్య అతిథులుగా హాజరవుతారు.